స్టార్ట్. హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? Very good. రోజులాగానే ఈరోజు కూడా ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా మరి? ఈరోజు మన కథ అసలు యజమాని ఎవరు? అసలు యజమాని ఎవరు? ఒకసారి ఒక సామంతరాజు బీర్బల్ తెలివితేటల గురించి విని ఆయనని చూడాలని ఒక రైతు వేషం ధరించి గుర్రం మీద రాజధాని వైపు బయలుదేరాడు. దారిలో ఒక కుంటి వ్యక్తి రహ రహదారులను రహదారిలో సహాయం అడుగుతూ కనిపించాడు. సామంతరాజు జాలిపడి ఆ వ్యక్తికి సహాయం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. ఆగి ఆ కుంటి వ్యక్తిని పలుకరించాడు. అతను కూడా రాజధాని వెళ్ళాలని చెప్పాడు. అయితే సామంతరాజు వెంటనే కుంటి వ్యక్తిని గుర్రం ఎక్కించి తను నడువసాగాడు. రాజధాని చేరాక ఆ కుంటివాడు గుర్రం దిగడానికి ఇష్టపడలేదు. కేకలు అరుపులు మొదలుపెట్టాడు. సామంతరాజు నిర్ఘాంతపోయాయి చూస్తుండగా చుట్టూరా పది మంది చేరారు. కుంటివాడు చేరిన జనానికి తనదే గుర్రమని, ఆ రైతు వేషంలో ఉన్న సామంతరాజును కేవలం అతని దగ్గర పనివాడని చెప్పాడు. సామంతరాజు కాదు, గుర్రం తనదేనని, సహాయం చేస్తే ఇలా ఇరుక్కున్నట్లు చెప్పాడు. ఇద్దరూ కలిసి అక్బర్ చక్రవర్తి దర్బారుకు న్యాయం కోసం వెళ్ళారు. అక్బర్ బీర్బల్ని న్యాయం చెప్పమని అన్నాడు. బీర్బల్ గుర్రాన్ని గుర్రపుశాలలో కట్టేమని ఆదేశించాడు. వీళ్ళిద్దరినీ మరుసటి రోజు దర్బారుకు రమ్మని చెప్పారు. అయితే తెల్లవారింది. ఇద్దరూ దర్బారులో హాజరయ్యారు. బీర్బల్ ఇద్దరినీ గుర్రపుశాలకు తీసుకువెళ్ళి కుంటాడిని నీ గుర్రం తెచ్చుకో అని అన్నాడు. అక్కడ అన్ని గుర్రాల మధ్య తనదని వాదించిన గుర్రం తెలుసుకోలేక బిక్కమొహం వేశాడు. అంతే కదా, అది తన గుర్రం కాదు. సో అతను ఆ గుర్రాన్ని గుర్తుపట్టలేడు.
అదే సామంతరాజు వెంటనే తన గుర్రాన్ని గుర్తుపట్టాడు. గుర్రం కూడా యజమానిని చూసి సంతోషంగా శకిలించింది. వెంటనే బీర్బల్ కుంటివాడిని శిక్షించమని, గుర్రాన్ని అసలు యజమాని అయిన సామంతరాజుకు ఇమ్మని అక్బర్కి నివేదించాడు. సామంతరాజు ఎంతో సంతోషంతో తనెవరో చెప్పి బీర్బల్ని ప్రశంసించి మళ్ళీ తన రాజ్యానికి బయలుదేరాడు. చూశారా పిల్లలు, బీర్బల్ ఎంత తెలివైనవాడో? Very good. కథ నచ్చిందా మీకు? నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పమని చెప్పి వినమని చెప్పండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. సరేనా మరి? ఓకే పిల్లలు, మరి పడుకుందామా ఇంకా? Good night.